అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఈ కలంకారీ మస్లిన్ డోలాస్ క్లియరెన్స్ సేల్ అండి. యాక్చువల్గా నేను చెప్తున్నాను కదా, వీటిలో కొన్ని వాటికి డ్యామేజ్లు ఉన్నాయండి. ఇవన్నీ 2 2 పీసెస్ ఉండేసరికి కొన్ని ఏంటంటే ఓపెన్ చేయకుండానే సెండ్ చేసాము కొంతమందికి. సో ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి క్లియరెన్స్ పెట్టేస్తున్నానండి. ఓకేనా? సో క్లియరెన్స్ పెట్టేస్తున్నాను. మస్లిన్ డోలాస్ అండి విత్ కలంకారీ పెండెంట్స్ శారీస్ అన్నీ కూడాను బాగుంటుంది. క్లాత్ వచ్చేటప్పటికి బాగుంటుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా ఉంది. నాకైతే దీనికి మిస్టేక్ ఏం కనిపించలేదండి కదా బ్లౌజ్. సో ఇది శారీ అండి. ఓవరాల్గా మరూన్ రెడ్లో ఒక డిఫరెంట్ షేడ్ అయితే వచ్చింది. ఇది వచ్చరికి బ్లౌజ్ అనమాట. సో ఇవాళ ప్రైజింగ్ వచ్చరికి జస్ట్ ఫర్ 999 అండి. బట్ ఏంటంటే ఎందుకు పెట్టాను ఈ ప్రైస్ మళ్ళీ చెప్తా. ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, దయచేసి మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. అది మిస్టేక్ లేకుండా అవ్వాలి అంటే మాత్రం అవ్వదండి. ఏదైనా చిన్నగా అంచులు పోవడమా లేకపోతే చిన్న చితక మిస్టేక్స్ వస్తాయని తీసుకోండి. మ్యాక్సిమం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాము. ఏదైనా అరాకొర మిస్ అయితే కనుక నేను ముందుగానే చెప్తున్నానండి, మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. 999 బ్లౌజ్ ఉంది. అండ్ పీచ్ కలర్ అండి. ఇవి 2 పీసెస్ ఉన్నాయండి. ఇది కాక ఇంకా 2 పీసెస్ ఉన్నాయి. ఒకవేళ అందులో ఎందులోనే మిస్టేక్ వచ్చినా మళ్ళీ ఇబ్బంది పడకూడదు కాబట్టి మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి. బ్లౌజ్ కూడా ఉంది. ఓన్లీ 999 అండి. సో దీనికి బ్లౌజ్ లేదు అండ్ పళ్ళులో డ్యామేజ్ ఉంది. ఇదిగోండి, ఇది డ్యామేజ్. దీనికి బ్లౌజ్ లేదు. డిజిటల్ డోలా జస్ట్ ఫర్ 799 అండి, 799. ఇంకో పీస్ ఉంది ఇక్కడ, క్యాలిక్యులేటర్ ఇంకోటి పెట్టాను చూడు, అది కాదు, 799 ఒక కలర్, సింగిల్ కలర్ 799 అండి. ఓన్లీ 799. అదే ఓన్లీ 799 అండి. బ్లౌజ్ లేదు. అండ్ ఇది కూడా ఓన్లీ 799, బ్లౌజ్ లేదు, 799. ఓకేనా? 799 బ్లౌజ్ అయితే not available అండి. దీనిలో మిస్టేక్ అయితే ఉంది, దీనికైతే లేదు, బ్లౌజ్ కూడా లేదు. 799. సో సేమ్ అది ఇప్పుడు మీరు చూసిందే ఇంకో పీస్ అండి. సో దీనికి కూడా పళ్ళు కార్నరే డ్యామేజ్, బ్లౌజ్ కూడా లేదు. దీని ప్రైజింగ్ ఆల్సో 799 అండి. 2 పీసులు ఉన్నాయి, రెండింటికి ఒక దగ్గర మిస్టేక్ వచ్చింది, 799. సో లావెండర్ కలర్ అండి, ఓన్లీ 799, బ్లౌజ్ లేదండి, 799. సో మెరూన్ కలర్ అండి, డిజిటల్. ఇదిగోండి ఇక్కడ మీరు ఒక్కసారి ఇలా గమనించండి, ఇక్కడ కనబడుతున్నాయా ఇలాగా, ఇది ఇలాగా ఏమన్నా మిస్టేక్స్ ఇలా అంచులు ఏమన్నా పోతే పోయి ఉండొచ్చు. ఇదిగోండి ఇలాగా వస్తాయి. అందుకనే ప్రైస్ లెస్ చేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మిస్టేక్ అని చెప్తున్నా కూడా మిస్టేక్ ఉన్నాయి అంటున్నారు కాబట్టి ముందుగా చెప్తున్నాను. సో దీనికి బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్లోనే నాకు తెలిసి బ్లౌజ్లో హ్యాండ్స్లోనే మిస్టేక్ వచ్చింది, అయినా కటింగ్లో పోతుంది. అయినా కూడా ఎందుకు 999 అండి, ఓన్లీ 999. బ్లౌజ్ ఉందండి, జస్ట్ ఫర్ 999, ఓన్లీ 999 అండి. కలంకారీ డోలాస్ అండి, ఏదో మామూలు ఐటెం కాదు. అండ్ క్వాలిటీ సూపర్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ ఉంది, గ్రే కలరు, 999.
సో చూడొస్తారా ఇటు ఎవరు సూపర్ బ్లౌజ్ పెట్టారండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ పెట్టారు. ఇది కూడా ఇచ్చేస్తాంలేండి, మాకొద్దు. హ్యాండ్స్కి అయితే ఏదైనా క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మీరు. సో ఇలా అయితే బాడీ పార్ట్ ఒక 80 పాయింట్స్కి అయితే వర్క్ బ్లౌజ్ అయితే పెట్టారు. శారీ కలరే ఇలా డల్ కలర్ వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను అండి, శారీ కలరు డల్ కలర్, ఇదే కలర్ తీరు ఇంతే, ఇంకా అదే కాదు ఇదే. సో ఇది బ్యాక్ సైడ్, ఫ్రంటే ఎలా ఉంది అంటే లైట్ షేడ్, చాలా లైట్ షేడ్, ఓకేనా, చాలా లైట్ షేడ్. బ్లౌజ్ లేదులేండి, ఎందుకంటే ఇది 2 పీసులు ఉన్నాయి, ఇంకో దాంట్లో బ్లౌజ్ లేదనుకో, మేము బ్లౌజ్ ఉన్నదే బుక్ చేసాము, మాకు బ్లౌజ్ ఉన్నదే కావాలంటారు కాబట్టి బ్లౌజ్ లేదనే తీసుకోండి. ఓన్లీ 799 అండి, 799. అసలు బ్లౌజులు లేవు వీటికి, 799, అందుకే 799 పెడుతున్నామండి, 799. సో ఇది కూడా చూసారా డ్యామేజ్, ఇక్కడ ఈ అంచులు పోయినాయి, ఒకసారి చూడండి, అంచులు పోయినాయి. ఆఫ్ వైట్కి గ్రే కలర్ అండి, ఆఫ్ వైట్కి గ్రే కలర్ శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, బట్ వితౌట్ డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి. 999 అండి, 999. సో రామా బ్లూ కలర్ అండి, ఇవి కూడా 2 పీసెస్ ఉన్నట్టున్నాయండి. ఇదిగోండి ఇలాగ అంచులు పోయినాయి చూసారా, అంచులు పోయినాయి. దీనికి కూడా బ్లౌజ్ ఉంది, బట్ అంచులు అయితే పోయినాయి అండి. ఇదిగోండి శారీ, శారీ లుక్ చూడండి, అంచులు పోయినాయి. సో 999 అండి, 999. అంచులు అంటే ఈ అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి కదా, ఈ అడ్జస్ట్లు పోయినాయి అంతే. ఒకవేళ శారీలో ఎక్కడైనా మిస్టేక్ వచ్చిందేమో మళ్ళీ ప్యాక్ చేసేటప్పుడు చెక్ చేస్తుంది కుమారి. బ్లౌజ్ కూడా వచ్చింది, అయినా కూడా 999 అండి, ఓన్లీ 999. లాస్ట్ టైము ఈ గ్రీన్ సెట్ 2 శారీస్ ఉండేసరికి కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట. ఒకళ్ళకి గ్రీన్స్ చెక్ చేయలేదా, ఆ రెండు పాపం ఇద్దరికి వెళ్ళి ఇద్దరే మిస్టేక్స్ వచ్చినాయి. సో బ్లౌజ్ అండి, మంచి గ్రీన్ కలర్కి కాఫీ బ్రౌన్. శారీ ఒకసారి చూడండి, పట్టుకోమా. కాఫీ బ్రౌన్ అండి ఇది. ఇంకొకటే ఉందిలేండి, ఇంకా లేవు డబుల్ పీసులు కూడా లేవు తీసుకోవడానికి కూడా. బార్డర్లో చూసారా, ఇలాగా ఇలా అంచులే పోయినాయి అండి. కొన్ని వాటికి చీరలు వచ్చినాయి అని మ్యాక్సిమం కొన్ని అయితే అంచులే పోయినాయి అండి. ఇదిగోండి ఇలాగా. సో ఓన్లీ 999 అండి. బ్లౌజ్ ఉందండి, 999, ఓన్లీ 999. ఇలా భలే ఉందండి రస్ట్ కలర్ శారీ చూడండి ఎంత గుడ్ లుకింగ్ ఉందో, అదిరిపోయిందండి శారీ. రియల్గా ఇంకా బాగుంది. Only 999, blouse also availability ఉంది, 999 అండి.
ఇంకా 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 బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం సూపర్ ఉందండి. గ్రే కలరు 999 అండి. దయచేసి మిస్టేక్ ఉన్నాయని తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. మేము మిస్టేక్ లేనిది అడిగాము చూసి పంపించద్దా, ఇవన్నీ కాదు. ఇదిగోండి అంచు పోయింది, క్లియర్గా చెప్తున్నా, అంచు పోయింది, అంచులు పోయినాయి, అంచులు పోయినాయి అండి. డిజిటల్ డోలాలే కానీ మరి అంచులు పోయినాయి అండి. మనం ఏం చేస్తాం, అంచులు పోయినాయి. మనకి మిస్టేక్స్ అనే ఇచ్చారు. సో మనం కూడా మిస్టేక్ అడగడానికి కూడా ఉండలేదు అనమాట షాప్లో. సో ఇదండి శారీ, మంచి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలరు, ఓన్లీ 999. కనకాంబరం కలర్ అండి, ఓన్లీ 999, ఓన్లీ 999 అండి. 999 అన్నిటికీ బ్లౌజెస్ వచ్చినాయి అండి. 799కి బ్లౌజెస్ రాలేదండి. సో ఇది చూడండి, ఇది కూడా బ్లౌజ్ వచ్చిండే, బట్ అంచులు పోయినాయి అనుకుని తీసుకోండి, అంచులే పోయినాయి. 999 అండి, ఓన్లీ 999. సో ఇవన్నీ కూడా 799 free shipping, 999 free shipping. One time offer లాగా వన్ టైం ఛాన్స్ అండి, తీసేసుకోండి. ఎవరికి ఏది కావాలి అంటే అది చక్కగా తీసేసుకోండి. సో మిస్ అయితే చేసుకోవద్దు. ప్యూర్ అండి, ప్యూర్ డిజిటల్ డోలాస్ ఇవి. నార్మల్గా ఈ రేట్లకి రావండి. ఎంత బాగుందండి, మంచి ఏమంటారు రోజ్ గోల్డ్ పింక్ అనమాట. చాలా ఎక్సలెంట్ ఉంది శారీ. వేసుకోమా ఇది నిజంగా అండి. ఫోన్కి ఎలా ఉన్న సంగతి కానీ రియల్గా మీరు అడిగితే మాత్రం అసలు మతిపోవాల్సిందండి, అంత బాగుంది పీసు. శారీ చూడండి, చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడేసిన చీర చెక్కు చెదరదండి, అంత ఎక్స్క్లూజివ్ ఉంది తెలుసా పీసు. ఓన్లీ 999 అండి. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ వేస్తామా. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.